నిజదేవుని పరిచయం.
ఈయన ఒక్కడే ఆరాధనకు అర్హుడు.
పరిశుద్ధ దూతల సభలో ఆయన మిక్కిలి భీకరుడు. తన చుట్టూ ఉన్న వారందరికంటే అతి భయంకరుడు. ఆకాశము కంటే అత్యున్నత అధికారమును, భీకరత్వమును ఆయనకు తోడయున్నవి. ఆయన కోపము అగ్నివలె మండును. ఆయన దుష్టత్వమును చూచి ఆనందించు దేవుడు కాడు. ఆయన ప్రతి దినము కోపపడు దేవుడు. ఆయన కోపము త్వరగా రగులుకొనును. పక్షపాతము లేక న్యాయమును బట్టి ఆయన జనులకు తీర్పు తీర్చును. దేవుడు ఆకాశమందు గర్జన చేయును. ఉరుము ధ్వని వంటి బలమైన స్వరముతో ఆయన గర్జించును.